చాలా సాధారణంగా చూసేది సైనస్ జబ్బులు, చెవిలో చీము గారే జబ్బులు.
ఓకే. ఎక్కువ ఇవే.
అవి కాకుండా జలుబు, మామూలు సాధారణ జలుబు దగ్గర నుంచి గొంతు క్యాన్సర్స్ దాకా కూడా రకాల జబ్బులు చూస్తున్నాము.
ఓకే.
థైరాయిడ్స్, అట్లాగే స్వరపేటికకి సంబంధించిన వాయిస్ సంబంధించిన గొంతు బొంగురు సమస్యలు, గొంతు బొంగురు వాయిస్ స్వరపేటికలో చిన్న వోకల్ కార్డ్స్ అంటాము, వాటిలో చిన్న చిన్న కురుపులు కాయలు లాంటివి వచ్చి గొంతు బొంగురు సమస్యలు అంటే వాయిస్ సమస్యలు. సింగర్స్ ఇట్లాంటి వాళ్ళకి, టీచర్స్కి, వాళ్ళ ప్రొఫెషనల్స్ వాళ్ళకి సంబంధించిన వాయిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని చూసాము. అది కాకుండా గురక సమస్యలను చూస్తున్నాము. ఇంకా చెవిలో చీము కారుతూ ఉంటుంది, చెవి వినికిడి లోపాలు వచ్చేవాళ్ళని, చెవి పుట్టుకతో చెవిటి మూగ పిల్లలను చూస్తూ ఉంటాము. వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్ చేసి చేయాల్సిన అవసరం ఉంటుంది. కొంతమందికి హియరింగ్ ఎయిడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది, అలాంటివి చూస్తున్నాము. కొన్ని వేల ఆపరేషన్లు చేయవలసిన సమస్యలు చేశాము.
ఎస్.
ఎవరికి ఆపరేషన్స్ అవసరం అవుతుందో చూసి నిర్ధారణ చేసి తప్పకుండా అవసరమైన వాళ్ళకే ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అనవసరమైన ఆపరేషన్స్ అనేది మన దగ్గర ఎప్పుడు జరగదు, చేయకూడదు.
ఓకే. ఓకే.
అట్లా ఇక్కడ గొంతు టాన్సిల్స్, ఎడినాయిడ్స్ పిల్లల్లో వచ్చే వాళ్ళకి ఎవరికి తప్పకుండా అవసరమో వాళ్ళకి చేస్తాము.